Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది అయితే ఆ యొక్క మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి సీఎం జగన్మోహన్ రెడ్డి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. సో ఈరోజు మనకు ఏ జిల్లాల వారికి డబ్బులు జమ చేయనున్నారో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అయితే కనుక మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో మనకు చేయూతకు సంబంధించి నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది అనకాపల్లి జిల్లా నుంచి అయితే కనుక పిసినికాడలో బహిరంగ సభ అనేది ఏర్పాటు చేసుకొని సీఎం జగన్మోహన్ రెడ్డి డబ్బులు అయితే కనుక జమ చేయడం జరిగింది. మార్చి ఏడో తేదీన అయితే కనుక ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక విడుదల అయితే చేయడం జరిగింది. సో రెండు రోజులు అయితే అయ్యిందనమాట. అందులో భాగంగానే మనకు దాదాపుగా చూసుకుంటే కనుక ఇరవై ఏడు లక్షల మంది మహిళలకు గాను దాదాపుగా మనకు ఐదు వేల అరవై కోట్లను అయితే విడుదల చేయడం జరిగింది. సో చేయూతకు సంబంధించి మనకు ఆల్రెడీ తెలిసిన విషయమే, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గానికి చెందిన నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలు కలిగిన మహిళలకైతే డబ్బులు అయితే జమ చేస్తారనమాట. అందులో భాగంగా ఇప్పుడు రెండు రోజులు అయిపోయిందనమాట. చాలామంది అడుగుతున్నారు ఇంకా డబ్బులు అనేది అయితే కనుక జమ కాలేదు, ఎప్పుడు జమ అవుతాయి అని చెప్పేసి అయితే మనకు నేను కూడా మన ఛానల్లో కమ్యూనిటీ పోల్ అయితే పెట్టడం జరిగిందనమాట. సో మీకు డబ్బులు జమ అయ్యాయా లేదా అని చెప్పేసి దాదాపుగా ఎయిటీ పర్సెంట్ పీపుల్ ఏంటంటే కనుక ఇంకా మాకు డబ్బులు జమ కాలేదు అని చెప్పి అయితే కనుక ఓటైతే వేయడం జరిగింది. సో ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమైతే కనుక మాకు డబ్బులు జమ అయ్యాయి అని అయితే చెప్పడం జరిగింది. సో మీకు డబ్బులు ఎందుకు జమ అవ్వడం లేట్ అవుతుంది అనేది ఒకసారి చూసుకుంటే కనుక మనకు ఈ డబ్బులు ఎలా ట్రాన్స్ఫర్ చేస్తారు అంటే మహిళలకు ఎలా జమ చేస్తారు అనేది కూడా ఒకసారి తెలుసుకుందాము. మనకి ఇప్పుడు ఏంటంటే కనుక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గానికి చెందిన వాళ్ళకు డబ్బులు అయితే జమ చేస్తున్నారు కాబట్టి మనకు కార్పొరేషన్ల ద్వారా డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. అంటే S C corporation, S T corporation, B C corporation, minority corporation అలా. సో ఈ కార్పొరేషన్ల ద్వారా వీళ్ళు డబ్బులు అయితే విడుదల చేస్తారు. అందులో కూడా ఏంటంటే కనుక మనకు ఒక పదివేల మందికి కాను ఒక బిల్ అయితే కనుక జనరేట్ చేయడం జరుగుతుంది. అంటే ఒక బిల్ అయితే పెట్టడం జరుగుతుంది. ఆ బిల్లో ఎంతమంది ఉంటారనుకుంటే ఒక పదివేల మంది ఉన్నారనుకుంటే ఎగ్జాంపుల్కి వాళ్ళందరికీ ఒకేసారి అయితే కనుక డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది అనమాట. సో ఈ యొక్క డబ్బులు అనేది మనకు ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ఉంటుంది కదా మన ఎలిజిబుల్ లిస్ట్లో, లేదంటే కనుక ఒక జిల్లాల వారీగా కానీ మనకు, లేదంటే కనుక మన బ్యాంక్ అకౌంట్ నెంబర్లో లాస్ట్ డిజిట్స్ ఉంటాయి కదా వాటిని బేస్ చేసుకొని కానీ మనకు డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. ఈ రకంగా మనకు బిల్లులు పెట్టినప్పుడు సో ఆ బిల్లు ఎంతమంది ఉంటారో వాళ్ళందరికీ అట్ ఏ టైం డబ్బులు అయితే కనుక జమ అవుతూ వస్తుందన్నమాట. అందువల్ల అయితే కనుక డబ్బులు జమ అవ్వడం కొద్దిగా లేట్ అయితే అవుతుంది. ఇక అంతేకాకుండా మనకు నిన్నటి రోజున కానీ ఈ రోజు కానీ ఇప్పుడు రేపు చూసుకుంటే సండే అనమాట. సో ఈ మూడు రోజులు ఏంటంటే కనుక మనకు బ్యాంక్ వర్కింగ్ డేస్ కూడా ఉండవు అనమాట. ఎందుకంటే ఫెస్టివల్ కూడా ఉంది కాబట్టి మహాశివరాత్రి. సో ఆ కారణం చేత కూడా మీకు డబ్బులు అనేది కూడా పడేది కొంచెం ఆలస్యం అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మ్యాక్సిమం వీళ్ళు వచ్చేసి రెండు వారాల పాటు పథకానికి సంబంధించిన నిధులు జమ చేస్తాము అని చెప్పడం జరిగింది కాబట్టి ఇంకా వారం పది రోజుల పాటు అయితే కనుక డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. సో ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదనమాట. సో పక్కింటి వాళ్ళకి వచ్చాయి, ఎదిరింటి వాళ్ళకి వచ్చాయి, నాకు తెలిసిన వాళ్ళందరికీ వచ్చాయి, ఇంకా మాకు డబ్బులు మాత్రం రాలేదని చెప్పి చాలామంది ఫీల్ అవుతుంటారు కాబట్టి అట్లా ఎవరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. సో మనకు ఇంకో విషయం ఏంటంటే ముఖ్యంగా మొత్తం అన్ని జిల్లాల వారికి ఒకేసారి డబ్బులు అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది కాబట్టి మనకు విడతల వారీగా డబ్బులు అయితే మొత్తం అన్ని జిల్లాలకు సంబంధించి కనుక డబ్బులు అయితే జమ అవుతూ వస్తాయన్నమాట. ఏమంటే కొద్దిగా టైం అయితే పట్టడం జరుగుతుంది. సో అట్ ఏ టైం అందరికి ఒకేసారి పడకపోయినా కొంతమందికి మార్నింగ్ పడ్డాయి అనుకోండి, కొంతమందికి ఈవినింగ్, కొంతమందికి నైట్ లోపు అలా అయితే పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొద్దిగా లేట్ అయినా కూడా జమ అయ్యే అవకాశం ఉంటుంది. మొత్తం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించి అందరికీ ఒకేసారి అయితే కనుక డబ్బులు విడుదల చేయడం జరగ చేశారు కాబట్టి కొద్దిగా లేట్ అయినా కూడా మనకు డబ్బులు అనేది అయితే కనుక జమ అయితే అవడం జరుగుతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.